రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం నూతన కమిటీని ఆదివారం రోజు రిజిస్ట్రార్ ఆఫీస్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులుగా కొత్తపల్లి ఆంజనేయులు, అలాగే అలియాస్ సంజీ, ఉపాధ్యక్షులుగా నరసింహులు, ప్రధాన కార్యదర్శులుగా స్వామినాయుడు, ఎస్వీఆర్ రాజు యాదవ్లు ఆదివారం రోజు ప్రమాణ స్వీకారం అనంతరం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరితో పాటు నూతన కార్యవర్గంను కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నూతన కార్యవర్గంకు సంబంధించి ప్రతి ఒక్కరికి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సన్మాన కార్యక్రమాల అనంతరం అధ్యక్షులు కొత్తపల్లి ఆంజనేయులు మాట్లాడుతూ, రెండవసారి కూడా నాపై నమ్మకం ఉంచి నన్ను ఆదరించి నాపై ప్రేమ ఆదరాభిమానాలు చూపించి ఏకగ్రీవంగా అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రియల్ ఎస్టేట్కు సంబంధించి ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించే దిశగా పనులు చేస్తానని, అందరం కలిసికట్టుగా పని చేసుకుందామని, ఏ సమస్య అయినా సరే తన సమస్యగా భావించి పరిష్కరించే దిశగా పనులు చేపడతానని, అందరము కలిసికట్టుగా ముందుకు నడిస్తే మన సంఘం మరింత బలోపేతం అవుతుందని ఈ సన్మాన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అందరం పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఇటు కార్యక్రమంలోని రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో పాటుగా సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, సలహాదారులు మరియు కార్యదర్శులు, నూతన కార్యవర్గం సభ్యులు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాగా చేస్తున్నాడు.
కోరుతున్నాను. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా నరసింహులు కేఎన్ఆర్, ప్రధాన కార్యదర్శులుగా బివి స్వామినాయుడు, ఎస్వీఆర్ రాజు యాదవ్, you Prakash, కోశాధికారిగా K Maddileti, secretary A Sriramulu, Malim Maqbool, M Narasimhulu, పేపర్ నరసింహులు. మిగతా సలహాదారులుగా వాళ్ళ పేర్లు ప్రకటిస్తాను. ఆ, V Venugopalachari, Y Bhaskar Reddy, Narsimhulu number, P Raju Erramatti వీధి, కట్టల రాములు, టి మద్దిలేటి, రామ్మోహన్, టి లక్ష్మణ్, చేపల చిన్న.
ఇరనా ఎయ్ పట్టుకో దగ్గర అన్న. ఇక్కడ చూడ, అంత ఒకటే మనం. ఇక్కడ చూడనా, ఒక్క నిమిషం. ఇదరన్నా దగ్గర. ఓకే దాదా కింద మైక్ పెట్టు.
అదే ఎంతమంది వీళ్ళు వేస్తారా, వాళ్ళు వేస్తారా?
ఎయ్ దండయ్యి అన్న ఇక్కడ చూడ అన్న.
రైట్.
రాజన్న దగ్గర కూడా, రాజుభాయ్ అన్న ఇక్కడ చూడు.
అంతే.
ఓకే
ఎస్వి రాజు సన్మానించండి.
ఇక్కడ చూడు. ఎస్ అది ఇస్రమే కదా అన్న. అన్న ఇట్లా దగ్గర కూడా అన్న, రాజుభాయ్ దగ్గర కూడా. రైట్ ఓకే క్లోజ్ ఉండండి అందరు. కొంచెం వెనక్కిరా దాలి. అట్లా ఉండండి, అట్లా ఉండాలి, అట్లా ఉండాలి అన్న. Okay right. Okay అన్న ఇక్కడ చూడండి. ఎస్ అన్న ఇక్కడ. ఎస్ పట్టుకో, రెండు చేతులు పట్టుకో, ఇట్లా పట్టుకో. సన్మానం చేస్తున్నారు ముందర పట్టుకున్నా, సన్మానం చేసినట్లు. బాబా ఇక్కడ అన్న, అన్న ఇక్కడ అన్న. రైట్
రాజు రాజు
మెల్ల మెల్ల బాయ్ పట్టుకో బాయ్. రెడీ అందరు ఇక్కడ చూడండి అన్న. అన్న అన్న నరసింహ ఒక్క నిమిషం అట్లా ఉండండి.
మిగతా వాళ్ళు కోశాధికారులకు సన్మానించండి.
అన్న ఇక్కడ చూడు, అన్న ఇక్కడ చూడు. ఇచ్చే అందరికి ఇచ్చేసి, ఒక్కొక్కటి ఇచ్చేసి. రైట్ ఒక్కసారి ఇక్కడ చూడండి అందరు. అట్లా ఉండాలి అన్న. ఓకేనా, ఒక్క నిమిషం. ఇటు ఇటు కెమెరా కెమెరా స్మైల్, అందరు స్మైల్ చేయండి.
అందరికీ నమస్కారాలు. మరి నాకు మళ్ళీ రెండోసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదములు. మన రియల్ ఎస్టేట్ ఏజెంట్ల కూడా, వ్యాపారవేత్తలు కూడా. అయితే మాకు ఈ రెండోసారి నాకు ఇచ్చినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మనము ఇంతవరకు చేసినాము, ఇప్పుడు నెక్స్ట్ రెండోసారి కూడా మంచిగా మన సంఘాన్ని కూడా బాగా మంచి డెవలప్మెంట్ చేసి మన ఏజెంట్లు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన సంఘం మంచిగా క్రమశిక్షణగా ఉండి చేయాలని నేను అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. అయితే నాకు ఇంకొకటి ఏమైంది, ఈడ మనం ఈరోజు మన సంఘంలో ఎవరైతే కమిటీ మొత్తం సంఘంలో సభ్యులు ఉన్నారో వీళ్ళు ఇప్పుడు నా బాడీలో ఉన్న వాళ్ళు కూడా అందరికీ నేను ఏమంటే కోరుకోవడం ఏంటంటే, నాకు మంచిగా అందరు మీరు అందరూ సహకరిస్తే ఈ సంఘాన్ని ఇంకా నేను ముందుకు తీసుకోవాలని నాకు చాలా కోరికలు ఉన్నాయి. అయితే ఆ దానికి మీరు అందరూ సపోర్ట్ ఇస్తే నేను మీరు మీరు అనుకునేది నేను అనుకునేది కూడా సాధిస్తామని నేను అనుకుంటున్నా. అందుకొరకు నేను నన్ను ఏ ఏదేదో అది అని అనుకోవద్దండి. నేను ఎవరో వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు చెప్పిన మాట విని మీరు రాకుండా కొన్ని దానికి పంచాయతీ ఉన్నా అందరు రావాలి, ఏదన్నా మన ఏజెంట్ సమస్య ఉన్నా అందరు రావాలి. నాకు సమస్య వస్తే కూడా మీరు అందరు కలిసి సపోర్ట్గా ఉంటే నేను ఈ సంఘాన్ని ఒక స్థాయికి తీసుకుపోతా. ఇంతవరకు మనకి గుర్తు లేకుండా మన సంఘానికి అనేది ఇప్పుడు నువ్వు గుర్తింపు తెచ్చిన మీకు నాకు వచ్చింది, మీకు వచ్చింది. అందు గురించి నేను ఏమంటున్నా, కలిసికట్టుగా పనిచేద్దాం, మంచిగా మన సంఘాన్ని ముందు తీసుకెళ్దాం. మనకంటే కూడా సంఘానికి ఒక గుర్తు ఉండేటట్టు ఏదో ఒకటి సాధించుకుందాం అందరము. నాకు ఈ రెండోసారి ఇచ్చినందుకు కూడా మీకు అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కృతజ్ఞతలు.